నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఢిల్లీలో ఉన్న సార్. ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఒక వెహికల్ ఉంది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయంటే చూద్దామని వచ్చిన. అట్లనే మీకు కూడా ఢిల్లీలో వర్క్ ఎట్లుంటుందో చూపెడదామని వీడియో చేస్తాను ఒకసారి. ఢిల్లీలో బండ్లకు ఈ ఏరియాలో మొత్తం డెంటింగ్ పెయింటింగ్ వర్క్ ఉంటుంది. ఇగో మనకు ఏర్పడకుండా బండ్లను తయారు చేసి అమ్ముతారు ఇక్కడ. ఈ బండి బానట్ మారింది, కొత్త బానట్ వేస్తుర్రు. పాత బానట్ వేయింది, కొత్త బానట్. ఏ నయా దాల్ రేనా డిస్పోల్ में लाया? कौन सा मॉडल है?
तेरह चौदह।
तेरह चौदह పెట్రోల్ బండి, ఫుల్ పెయింట్. అది డిస్మెటల్. అయ్యో ఫార్చునర్ చూడుర్రి ఎట్లా తయారవుతుందో, రెడీ. దీన్ని ఏర్పడకుండా వేసి అమ్మేస్తారు. ఇగో ఇదే బెలెనో, ఈ బండి కోసమే వచ్చిన నేను. బంపర్లు పెయింట్ అవుతున్నాయి అంటే లైవ్లో చూద్దాం, ఒకవేళ మనకు నచ్చితే కొనుక్కుందాం, లేకపోతే లేదని. మరి బంపర్లే అవుతున్నాయా ఇంకేమైనా అవుతున్నాయా మనకు కూడా ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది కదా. ఏ గాడి అడుగు అని, ఇదేనా ఇదేనా కాదా? అక్కడ ఉందా? అయ్యో సారీ, ఇది కాదంట, సారీ ఇది కాదంట సార్, ఇది వేరే. రాక్తూర్. ఇక సియాజ్ బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఓం నమ శివాయ. ఇక్కడ ఒకటి ఉంది Baleno, top end, full paint అయింది బండి. ఇక్కడ రాక్తుర్రావు. ఇది మొత్తం డెంటింగ్ పెయింటింగ్ పనే ఉంది ఇక్కడ. ఆడ బ్రీజ్ అవుతుంది. ये कौन सा मॉडल है?
ये सोलह।
सोलह ఆల్ఫా है, జీటా.
Alpha alpha.
ఇగో ఇది సార్ బండి పరిస్థితి. ఇక్కడ బండి అయితే అమ్మకానికి ఉంది. కాకపోతే దీన్ని ఇట్లనే ఎందుకు చూపెడుతున్నా అంటే రేపు పొద్దుగాల ఎవరన్నా కొనుక్కున్నా కానీ వాళ్ళకి దీన్ని బాగోతం తెలవాలి కాబట్టి. మళ్ళా మనం వాటికి తెచ్చిన తర్వాత నువ్వు నన్ను మోసం చేసినావు, నాకు ఇది చెప్పలే అది చెప్పలే అంటారని డైరెక్ట్ బండి కాడికి వచ్చే చూపెడుతున్నా.
लकड़ी तो
Maruti Baleno two thousand sixteen, రెండు వేల పదహారు. ఏ సీసా చేంజ్ అయినా సామ్నే కా బీస్ మోడల్ దిख रहा है.
టాప్ ఎండ్ మోడలు, ఇంటీరియర్ అయితే మంచిగా ఉంది, కానీ బండి చుట్టూ పెయింట్ చేపిస్తుండు. ఇది అవ్వడానికి ఇంకొక మూడు నాలుగు రోజులు పడుతుంది, ఇక మనం వీడియో చేసడానికి లేదు. డోర్ చేంజ్ ఎక్కువ తీసుకో, कोई भी चेंज नहीं है, पूरा ओरिजिनल है, मगर सिर्फ पेंट पेंट पूरा मार रहा है।
कोई नहीं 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 कोई चेंज पूरा ओरिजिनल है, सील्ड है, हाँ सील्ड है। हाँ वो स्केच वगैरह था इसलिए पेंट पूरा मारा है।
ఓరే అయితే బండి ఏమంటుండంటే బండికి అన్ని గీతలు ఉన్నాయి, అందువల్ల మేము పెయింట్ కొట్టిస్తున్నాం, కానీ ఏ డోర్ మారలేదు అంటుండు. ఫ్రంట్ గ్లాస్ అయితే మారింది. ఇక ఇది మొత్తం కలర్ అయిన తర్వాత దీని వీడియో చేస్తే మీరు ఏర్పాటు కూడా చేయరావు, అట్లా అవుతుంది బండి. ఇగో ఇట్లుంటుంది సార్ ఢిల్లీలో పని. చాలామంది బండికి రిప్లేస్ అయినాయి చెప్పరు, మనం చెప్తాం. పెయింట్ అయింది కూడా మీకు చూపెట్టాలి కాబట్టి లైవ్లో ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నా. ఈ గ్లాస్ ఏమో బిఐ ఉంది, కానీ డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఏమో దో హజార్ బీస్.
सोलह ये नंबर प्लेट अप्लाई की है वो I N T.
ఫిర్ ఏ బీస్ కా స్టిక్. అచ్చా అచ్చా, ఇది నెంబర్ ప్లేట్ కోసం.
भाई का बम्पर सामने बम्पर
ఏక్ బార్ ఇంజన్ ఉంటా బానట్
बोन खोल दे, रुक जाओ, खोल दे रहा, खोल दे रहा, खोल दे रहा, खोल दे रहा, एक आवाज दे।
వాళ్ళు తీస్తాడా. ఇది సార్ బండి అయితే టాప్ మోడల్ ఉంది, కానీ చుట్టూ పెయింట్ అవుతుంది. ఈ బండి కొందామని వచ్చిన నేను, కానీ బండి ఒకసారి లైవ్లో చూసినాకనే కొందాం, మరి పెయింట్ కాడికే పోదామని అని తీసుకొని వచ్చిన. బండి ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. Left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం ఒరిజినల్. ఇది పొజిషన్ బండి రెండు వేల పదహారు మారుతి బెలెనో డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్. कितना चली है राकेश? ये चली कितनी है? चली చలి కెత్తి है?
चलिए जैनवा में
లక్ష కిలోమీటర్ తిరిగిందంట సార్. ఇది బండి పరిస్థితి. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, డిజిటల్ మీటర్ ఉంది.
कितना?
नहीं ऐसे ही బతా దో మేరే.
निन्यानवे है।
అది రీడింగ్. ఇది బండి పరిస్థితి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇట్లాంటి బండి కూడా ఎందుకు చూపెడుతున్నా అంటే రేపు పొద్దుగాల దీన్ని మొత్తం అయిన తర్వాత అసలు మీరు ఏర్పాటు కూడా చేయరు. నేను దీన్ని అయిన తర్వాత కూడా వీడియో తీస్తా, ఒకసారి మీరు చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven నా నెంబర్, కాల్ చేయరి. బండి కావాలంటే కూడా మీకు ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.